dhanvi, ఇప్పటి వరకు నీకు చాలా క్యారెక్టర్స్ కూడా చేసావు, ఇంకా అంటే అవార్డ్స్ కూడా చాలా వచ్చి ఉంటాయి.
యా,
అసలు ఏమేమి అవార్డ్స్ మేము తెలుసుకోవచ్చా?
సో నాకు ఇప్పటిదాకా ట్వంటీ ఫైవ్ అవార్డ్స్ పైన వచ్చాయి. అండ్ మెయిన్ లైక్ అంటే మోస్ట్ ప్రెస్టీజియస్ అవార్డ్స్ నాకైతే నాట్స్, సినీగోయర్స్, జీ అండ్ దాని తర్వాత అబ్దుల్ కలాం అవార్డ్. అండ్ ఇంకోటి అది అవార్డ్ కాకుండా నాకు పేరు అది, but I just feel it as an award. నేను international film festival Amala aunty C అంటే జ్యూరీగా అండ్ నేను చైల్డ్ జ్యూరీగా చేశాను. అండ్ స్కూల్లో కూడా అంటే బయట కూడా దాని గురించి నాకు చాలా అప్లాజెస్ వచ్చాయి. And that's like the best award for me.
Wow, that's great. ఇంకా నార్మల్గా ఇప్పుడు పర్సనల్ లైఫ్కి వెళ్ళిపోదాం. ఒక క్వశ్చన్ అడుగుతాను. అంటే మీరు కుకింగ్ చేస్తూ ఉంటారు కదా, అంటే ఫేవరెట్ డిషెస్ ఏంటి అని?
అవును.
ఫేవరెట్ డిషెస్ అనేది ఏమి ఉండదు. అంటే నార్మల్గా అందరికీ చికెన్ మటన్ అలా ఇష్టం ఉంటుంది. అండ్ అందరికీ ఇప్పుడు నాకైతే అదే ఉంటుంది. వెజ్లో పప్పు అలా. నార్మల్ ఫుడ్లో అయితే నాకు ఫేవరెట్స్ అనేవి ఏమి ఉండవు, నేను అన్నీ తింటాను, అన్నీ నా ఫేవరెట్ ఉంటుంది.
తనకి ఏంటంటే ప్రాపర్గా ఇంట్లో ఏ ఫుడ్ చేసినా తనకి ఇష్టం. కాకపోతే సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం తనకి.
యా, సీ ఫుడ్ అంటే మెయిన్.
అండ్ బేకింగ్స్ బేకింగ్ కూడా తను బాగా చేస్తుంది.
ఓ గ్రేట్.
యా,
ఇంకా మీరు ఏమైనా రిస్ట్రిక్ట్ అంటే రిస్ట్రిక్ట్ చేస్తారా, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళొద్దు అని చెప్పి? తన ఫ్రీడమ్ తనకి ఇస్తారా?
తన ఫ్రీడమ్ తనకి ఇస్తాను, కాకపోతే లిమిట్స్ ఉంటుందండి. ఇస్తాను ఫ్రీడమ్, ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇస్తాను, లిమిట్స్ కూడా ఉంటుంది. అంటే లైక్ ఈ ఏజ్కి వచ్చాక లైక్ మూవీస్కి వెళ్తాం ఫ్రెండ్స్ అంటే, లేదంటే ఏదైనా బయటకు వెళ్తాం మేము అని అంటే ఎలోన్గా అయితే అలౌ చేయను.
That's good అండి.
బట్ పేరెంట్స్ ఎవరైనా ఉన్నారు అంటే I feel comfortable, అంతే, అంతకుమించి ఏం లేదు.
ఇంకా ఫైనల్ ఒక క్వశ్చన్ ఉందండి. ఇప్పుడు మా ప్రేక్షకులు అందరు చూస్తున్నారు, ఇంకా వాళ్ళ చూసిన వాళ్ళందరికీ, ఇంకా నార్మల్గా మదర్స్ అందరికీ మీరు ఏం సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు ఒక యాజ్ ఎ మదర్గా?
యాక్చువల్లీ అంటే పిల్లల ఇష్టాన్ని కూడా మనం ఇష్టపడి వాళ్ళకి ఏం కావాలో అది మనం ఆ, అంటే లైక్ ఆ లైన్, బార్డర్ లైన్ ఏదైతే పేరెంట్స్ గీసుకొని ఉంటారో, అంటే పిల్లలు ఇక్కడి వరకే ఉండాలి, ఇక్కడి వరకే వెళ్ళాలి, లేదంటే ఇక్కడి వరకే చదువుకోవాలి, లేదంటే ఏదైనా కానివ్వండి, ఒక లిమిట్స్ అనేది పెట్టుకుంటారు పేరెంట్స్. సో ఆ పేరెంట్స్ ఆ లైన్ లైన్ని క్రాస్ చేసి కొంచెం వాళ్ళల్లో వాళ్ళ లైన్లో ఉండి ఆలోచించి అది దాన్ని కూడా హెల్ప్ చేసి వాళ్ళకి హెల్ప్ అంటే లైక్ ఆ త్రూ కూడా హెల్ప్ చేసేలాగా ఉంటే ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అనేది బిల్డ్ అవుతుంది అనేసి అనుకుంటాను. సో అలా చేస్తే ఇద్దరి మధ్యలో బాండింగ్ పెరుగుతుంది, మదర్ అండ్ కిడ్స్ మధ్యలో అన్నట్టుగా అనుకుంటాను, అంతే.
dhanvi, ఇప్పుడు మదర్స్ డే సందర్భంగా నీ మాటలో కొంచెం చెప్తావా మాకు?
సో అమ్మ నాకు అంటే అమ్మలా కాకుండా ఫ్రెండ్ కానీ సిస్టర్ కానీ అండ్ అమ్మ నాన్న ఏదైనా కూడా అమ్మ అయితే నాకు ఫస్ట్ సిస్టర్ అయినా ఫ్రెండ్ అయినా అన్నీ అమ్మనే. అమ్మ అంటే అమ్మలా అంటే నన్ను ఎక్కడ రిస్ట్రిక్ట్ చేయాలో అక్కడ రిస్ట్రిక్ట్ చేస్తుంది. ఫ్రెండ్గా ఎక్కడ అంటే ఎక్కడ ఎంకరేజ్ చేయాలో ఎక్కడ షేర్ చేసుకోవాలో అక్కడ చేసుకుంటుంది నాతో. అండ్ ఒక సిస్టర్లా ఎక్కడ సపోర్ట్ చేయాలో అక్కడ సపోర్ట్ చేస్తుంది నాకు. అండ్ ఆల్ ఇన్ వన్ అమ్మ నాకు చెప్పాలంటే. అండ్ చాలామంది అంటూ ఉంటారు అమ్మ ఇంత రిస్ట్రిక్ట్ చేస్తుంది అనేసి, బట్ అమ్మ అయితే నాకు ఎప్పుడు రిస్ట్రిక్ట్ చేయలేదు. అమ్మ నాన్న ఇద్దరు They like my friends, my brother and sister, అన్నీ నాకు అమ్మ నాన్న.